హిట్ మూవీ సీక్వెల్ రిలీజ్ కి రెడీ అయింది. ట్రైలర్ తోనే సీన్ మారిపోతోంది. అయితే నిర్మాతగానే ఫిక్స్ అయిన న్యాచురల్ స్టార్ ఇప్పుడు హీరోగా సీన్లోకి వస్తున్నాడు. హిట్ 3ని 100 కోట్ల బడ్జెట్ తో పాన్ ఇండియా మూవీగా మార్చేస్తానంటున్నాడు.
హిట్ 2 ట్రైలర్ వైరల్ అయింది, దుమ్ము లేపుతోంది. ఈ టైంలో న్యాచురల్ స్టార్ నాని ఓ ట్విస్ట్ ఇచ్చాడు. భారీ మల్టీ స్టారర్ ప్రాజెక్ట్ ఫ్యూచర్ తేల్చాడు. హిట్ 2లో అడవిశేష్ హీరో అయితే హిట్ 1లో విశ్వక్ సేన్ హీరో. ఇప్పుడు హిట్ 3కి రంగం సిద్ధమైంది. కథ కూడా సిద్ధమైందని తెలుస్తోంది. అదే 2023 దసరాకు పట్టాలెక్కనుంది.
కానిస్టేబుల్స్ అందరిని పిలవండి ఒకసారి.
నాని నిర్మాతగా హిట్ తో హిట్ మెట్టెక్కాడు. హిట్ 2తో కూడా సీన్ రిపీట్ చేయబోతున్నాడు. ఇక దసరాకు 100 కోట్ల భారీ బడ్జెట్ తో హిట్ 3ని పట్టాలెక్కించబోతున్నాడని అంటున్నారు. హిట్ 3 ఉండొచ్చు, కానీ హిట్ 3 మల్టీ స్టారర్ అనే ప్రచారం కేవలం హిట్ 2 పబ్లిసిటీలో భాగమనే కామెంట్లు కూడా పెరిగాయి. హిట్ 2ని ప్రమోట్ చేసే ప్రాసెస్ లోనే నాని ఇలా హిట్ 3 మల్టీ స్టారర్ గా ప్లాన్ చేసినట్లు చెబుతున్నాడని అంటున్నారు. హిట్ 3 మూవీలో న్యాచురల్ స్టార్ నాని మెయిన్ లీడ్ గా నటిస్తే తమిళ స్టార్ విజయ్ సేతుపతి విలన్ గా కనిపించబోతున్నాడట. ఇక హిట్ 1 విశ్వక్ సేన్, హిట్ 2 అడవిశేష్ ఇద్దరు స్పేస్ అపియరెన్స్ ఇవ్వనున్నారట.